చరణ్, ఇంట్లో దయ్యం ఉంది.
దయ్యమా?
దయ్యమా?
త్వరగా రండ్రా.
లడ్డు పోయి చూడు.
నేనా? సరే. భయం అవుతుందిరా.
లడ్డు ఒక నిమిషం.
ఏం రా, దయ్యాన్ని కొడదామని?
కొడదామని కాదు, దూరం నుంచి తడదామని. మంచి ఐడియా రా.
రే ఎవర్రా అది? హచ్! మీరేంటమ్మా ఇక్కడున్నారు?
అది దయ్యం అనుకున్నాం డాడీ.
దెయ్యమా? వారిని ఆవిరి పట్టుకుంటున్నాను మా పరిచయం పట్టింటి.
ముగ్గురు భయపడినాం డాడీ.
నానుండగా ఎందుకు మా భయం నీకు?
అదే చెప్పినానండి.
ఏం వచ్చినావు?
డాడీ, ఈరోజు నీ బర్త్డే కదా, అందుకే హ్యాపీ బర్త్డే చెప్పడానికి వచ్చా.
సరే సరే, కానీ నువ్వు పక్కన ఉండు. నువ్వు రా నాన్న, నువ్వు రా.
డాడీ, ఈరోజు నీ బర్త్డేనా? Happy birthday daddy. Party ఏం లేదా డాడీ?
500 ఇస్తా, నీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తావా?
నాకు డాడీ, ముందు సెకండ్ డాడీ.
బడే బడే, నీకు 500 ఎందుకు, నీకు ఇస్తాలే 100.
Thanks daddy.
నా కొడుకు ఎంత ఆనందంగా ఉన్నాడు. నువ్వేంటి ఇక్కడే ఉన్నావు? నువ్వెంతసేపు ఉన్నా నీకు ఇష్టం అయిన పో. ఆడపిల్లని ఎందుకు కన్నానో ఏమో. ఏం లక్కీ, ఈరోజు ఎలా ఎంజాయ్ చేసావు?
డాడీ, దుమ్ము దుమ్ము ఆడిసినాం డాడీ.
అవునా నాన్న, నువ్వు హ్యాపీ కదా? నువ్వేం చేసినావు 100 రూపాయలతో?
డాడీ, నువ్వు ఇలా తల దించు.
సరే సర్లే.
డాడీ, నువ్వు ఈ స్పెట్స్ పెట్టుకుంటే బాగాలే ఉంటావు డాడీ, అందుకే నువ్వు ఇచ్చిన 100తో తెచ్చా.
కూతురంటే భారంగా భావించే నాలాంటి తండ్రికి నీలాంటి కూతురు దొరకడం నా అదృష్టం తల్లి.
చరణ్, రేడియో దయ్యం పట్టింది.
రేడియోకి దయ్యం పట్టిందంటారా?
పదరా చూద్దాం.
లడ్డు తిక్కగా పట్టిందా? రేడియోకి దయ్యం పట్టిందంటావు?
నమ్మవు కదా నువ్వు, దీంట్లో ఏం నొక్కినా దయ్యం పట్టి వస్తుంది.
పదరా చూద్దాం.
చూసారా చూసారా, నేను చెప్పినాను కదా, నేను చెప్పినాను కదా.
అవును నిజమే, ఇంకోసారి ట్రై చేద్దాం.
పదరా చూద్దాం.
అవును లడ్డు, నువ్వు చెప్పింది నిజమే.
పాట ఇక్కడ నుంచి కాదు, ఇక్కడ నుంచి వస్తుందిరా. దయ్యం ఉందిరా.
ఏం రే బట్టి ఎంతసేపు ఏందో దెయ్యమంటున్నారు. వీళ్ళని ఒక ఆట ఆడుకుందాం. లడ్డు లడ్డు, భయపడదు భయపడదు, నేనే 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 మా నాన్నని.
భయపడినా.
చిన్న చిన్న దానిలకే భయపడతారా నాన్న? అలా భయపడకూడదు, ఓకేనా?
ఏ ఏ, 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 ఎంత బాగా తిరుగుతుంది బంగారము. ఏ ఏ, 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 అన్న నాకు నేర్పి అన్న బంగారము.
బంగారం తిప్పేదంటే పిల్లాట్ కాదు, పక్కన పోయి ఆడుకోపో.
ఈడే ఉండు, మా నాన్నని పిలుచుకొస్తా, మా నాన్నే నేర్పిస్తాడు నాకు.
పో పో, పిలుచుకొని రాపో.
రా లడ్డు, బంగారమే కదా, వాడేనా? వాని గుండె మీద తిప్పుదాంపా.
గుండు పైన. ఓయమ్మా.
ఏం లేదు లడ్డు, ఈ బంగారానికి ఈ తాడుని జాటి అంటారు. ఈ జాటిని ఇలా కట్టుకోవాలి.
ఓహో ఇలానా, సరేనన్నా,
ఆ తర్వాత బంగారాన్ని గట్టిగా పట్టుకొని ఇలా తిప్పాలి.
నువ్వు చెప్పినట్లే తిప్పుతాను చూన్నానా.
సరే మా తిప్పు. సూపర్ మా, భలే తిప్పినావు. చూర్రా, నా కూతురికి నేర్పించినాను తిప్పేది. అమ్మయ్యా, ట్యూషన్ ఫీజు సెట్ అయిపోయిందప్ప లడ్డూకి.
అంకుల్ వద్దులే, మనమే కొనుక్కొని తిందాం. రే, ఈ 500 నా దగ్గర ఉంటే పోగొట్టుకుంటా, నీ దగ్గర పెట్టుకో.
రేపు నా దగ్గర పెట్టుకుంటే ఏమొస్తుందిరా? అదే భూమిలో దాచిపెడితే రూపాయి 2 రూపాయలు అవుతుంది, 500 1000 రూపాయలు అవుతుంది.
రే, అయితే నాతో ఇంకో 500 ఉంది, అది కానీ పెడతా.
డాడీ
లడ్డు ఆడుకుంటున్నావా? నీ ట్యూషన్ ఫీజు తెచ్చినానమ్మా. ఇంకా 500 ఉండాలి. ఎక్కడుందబ్బా? దారిలో ఎక్కడో పడిపోయినట్టుంది. ఇది పట్టుకోమా. ఎవడెత్తపోయినాడు, ఇవాళ వరకు ఉంటుందా? అనవసరంగా 500 రూపాయలు పోగొట్టుకున్నా. కర్మ. ఏడ పడేసుకున్నాను, వచ్చినాను జోలో పెట్టుకున్నా. ఏదో 500 రూపాయలు ఉన్నట్టుంది, చూద్దాం. అది డబ్బులుంది ఇందులో. 500 లడ్డు ట్యూషన్కి ఇచ్చేసి ఇంకా 500 దేవునికి వేసేద్దాం. ఒకరిని మోసం చేసి తెచ్చుకున్న డబ్బు మనతో ఉండకపోవడమే కాకుండా మనతో ఉన్నది కూడా లాక్కెళ్ళిపోతుంది. అందుకే కష్టపడి సంపాదిద్దాం. లడ్డు, ఎగ్జిబిషన్ పోదామా ఈరోజు?
అంకుల్, మా అమ్మాయి నిన్నటి నుంచి రూమ్ నుంచి బయటికి రావట్లేదు.
ఏమైందన్నా?
వాడంత టెన్షన్లో ఉంటే ఏమైందంటావు? ముందు వెళ్దాం పదరా.
రేయ్, డోర్స్ అన్ని క్లోజ్ లో ఉన్నాయా?
ఉన్నాయి సార్, చూడండి సార్.
సార్, సార్ లోపల ఉన్నారా సార్? సార్ తలుపు తీయండి.
ఎవరు వచ్చారా?
సార్ మా ఫ్రెండే సార్ ఆయన.
ఫోన్ ఆన్ లో ఉంచి ఒక్క నిమిషంలో మాట్లాడేసి రావాలా? ఇక్కడ జరిగేది చెప్తే కేసు బుక్ చేస్తా.
ఏమైంది సార్ అంత టెన్షన్ పడుతున్నారు?
ఏమైంది మా అమ్మ నిన్నటి నుంచి బయటికి రావట్లేదు?
నాన్న అంకుల్ ఫోన్ ఆన్లోనే ఉంది.
సార్ ఇంకా మీరు ఏం టెన్షన్ పడనవసరం లేదు. మీకు ఫోన్ చేసింది పోలీసు వాళ్ళు కాదు, వాళ్ళు స్కామర్స్.
సార్ మీరేం మాట్లాడుతున్నారు సార్?
సార్ ఇది మార్కెట్లోకి వచ్చిన కొత్త స్కామ్ సార్. మీ బండి హిట్ అండ్ రన్ కేసులో ఉంది, మీరు ఏదో ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఉన్నారని చెప్పి మీకు మేము పోలీసు వాళ్ళని ఫోన్ చేస్తారు. చివరిగా వాళ్ళు చేసే పని మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు.
అబ్బా అబ్బా కాలు కాలు.
నీడెకరా లడ్డు? కాదు లడ్డు, నీ చెప్పులు ఆటిపోయినాయి, పోయేటప్పుడు వేసిపోయినావు కదా.
డాడీ నా చెప్పు కుక్కెత్తుకుపోయింది డాడీ.
హో అవునా, నా చెప్పులు వేసుకోమా, ఆటికి పోయినాక తీసిస్తా.
పర్లేదులే డాడీ, నువ్వే వేసుకో.
అట్లా కాదమ్మా, నీ కాళ్ళు కాలుతాయి, నా చెప్పులు వేసుకో.
నా దగ్గర ఒక ఐడియా ఉంది, ఒప్పుకుంటావు కదా?
ఏం ఐడియామా?
నువ్వు ఒప్పుకుంటానంటే చెప్తా.
సరే ఒప్పుకుంటా, ప్రామిస్.
ప్రామిస్? నువ్వు ఒక చెప్పు, నేను ఒక చెప్పు వేసుకొని పోదాం పోదాం.
ఎవడన్నా ఒకో చెప్పు ఒకో చెప్పేసుకొని పోతాడా?
డాడీ ప్రామిస్ చేసినావు.
సరేలే, నాకు ఇంకా వేరే మార్గం ఉందా, వేసుకో. మీ సర్కిల్లో ఇలాంటి తెలివైన వాళ్ళు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లడ్డు, ఇక్కడ 100 రూపాయలు పెట్టా, నువ్వేమని చూసావా?
డాడీ డబ్బులా? నేను చూడలే, నేను చూడలే.
లడ్డు thanks laddu, నువ్వు హెల్ప్ చేయడం వల్ల.
ఏం చరణ్, ఏంది, ఏం హెల్ప్ చేసింది? ఆ బాబు చూసే ఇష్యూ ఇష్యూ చెప్పొద్దు అంటుంది.
డాడీ ఏం హెల్ప్ చేయాలా, ఏం హెల్ప్ చేయాలా?
ఇట్లయితే నువ్వు చెప్పవు కానీ నువ్వు చెప్పరా చరణ్, నిజం మాత్రమే చెప్పు.
అంకుల్ బిట్టుకు బుక్స్ లేవంటే లడ్డు 100 రూపీస్ హెల్ప్ చేసింది అంకుల్.
అందుకని thanks చెప్పడానికి వచ్చాం అంకుల్.
హో అవునా, నేను లడ్డుతో కొద్దిసేపు మాట్లాడాలి, మీరు మరీ వస్తారా? అలా నిజం దాచచ్చా? లడ్డు, నువ్వు డబ్బు తీసుకెళ్ళడం తప్పు కాదు, వాడికి హెల్ప్ చేయడం అస్సలు తప్పు కాదు. నేను అడిగినప్పుడు అబద్ధం చెప్పావే, అది చాలా తప్పు నానా.
సారీ నాన్న.
నీ సారీ ఏం అక్కర్లేదమ్మా, ఎప్పుడైనా నిజాయితీగా ఉండు, నిజాయితీ మనల్ని కాపాడుతుంది, ఓకేనా?
ఏం లడ్డు, మీరిద్దరు ట్యూషన్ పోలేదా?
<laughs> అదొక్క పెద్ద కట్టాలి.
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా.
సరే నువ్వే చెప్పు.
ఈరోజు మాకు ట్యూషన్ లేదు, ఎందుకో తెలుసా? నిన్న 6th class అన్నలు మా సార్ చైర్ కింద వంకాయ బొమ్మ పెట్టినారు.
టైం ఎంత? మా నాన్న రమ్మన్నాడే. మళ్ళా పోచులే.
లడ్డు, ఆడుకుంది చాలు, ఇంటికి వెళ్దాంరా.
లడ్డు మేము పోలే, నువ్వు కూడా ఉండొచ్చు కదా.
మీ పేరెంట్స్ కూడా పిలిచారా, మరి వెళ్ళలేదా? రే, మీ పేరెంట్స్ మిమ్మల్ని పిలిచేది ఏదో స్నాక్స్ తింటారు, కొద్దిసేపు నిద్రపోతారని చెప్పి, ఏదో మీరు ఆడుకోకూడదని కాదు నాన్న, అర్థమైందా? ఇంటికి వెళ్ళండి, మరీ వచ్చి ఆడుకోండి, అంతే కదా.
ఓకే అంకుల్, ఇప్పుడే వెళ్తాం, వెళ్దాం పదరా.
లడ్డు, ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు చూడు.
ఎవరో రండి, గేట్ తీసుకొని రండి. ఏంటబ్బా ఇంతగా అరుస్తున్నా కూడా గేట్ తీయట్లేదు. ఏమి వినపడదా? ఇంతగా అరిచిన లోపల రాలేదు. సైన్ ఏమన్నా పెట్టాలా? సైన్ ఏమన్నా చెయ్యాలా? డాడీ సైన్ పెట్టాలంటారా?
సైనా వస్తున్నాను లడ్డు, తొందరగా మా బాబు. ఏమ్మా బాబు, రేటింగ్ గుడ్ ఇమ్మంటావా బ్యాడ్ ఇమ్మంటావా?
వెరీ బ్యాడ్ డాడీ, వచ్చినప్పటి నుంచి ఒక్క మాట కూడా మాట్లాడలే.
అనవసరంగా అపార్థం చేసుకున్నామా? ఏ వ్యక్తి క్యారెక్టర్ను కొద్దిసేపట్లో డిసైడ్ చేయకూడదు. మనకు తెలియని కోణాలు ప్రతి మనిషిలో ఎన్నో ఉంటాయి. ఇదిగో మీ ఇద్దరిలో ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకి సర్ప్రైజ్.
నేనే లడ్డూనే గెలుస్తుందిరా, లే లడ్డూనే గెలుస్తుందిరా.
గెలిచేది.
రేయ్, ఎవరన్నా గెలిచని ఓడిపోయిన వాళ్ళని వెక్కిరించినారనుకో surprise cancel. 3, 2, 1 go.
Yeah, నేనే ఫస్ట్.
రే ఎక్కిరిద్దంటే కృష్ణ నువ్వు రారెక్కర్రా. ఏం చెప్పినారా నీకు? ఎక్కిరిద్దని చెప్పలేదా?
నాన్న నువ్వు పరిగెత్తి నన్ను గెలిపి నాన్న.
హే లడ్డు, వీడితో నేను పరిగెత్తడం ఏంటి?
నాన్న నువ్వేమన్నా చేయ, నువ్వు మాత్రం పరిగెత్తాలా.
పీకు పోయింది.
పరిగెడతానమ్మా, నీకోసం కాకపోయినా ఈ పీకు గాని కోసం పరిగెడతా.
1 2 3 గో.
పీకు మీ వాంది పోయింది.
రే ఎవరున్నా లేకున్నా కూతుర్ని గెలిపించేకి నానుంటాడ్రా.